C M Revanth Reddy America పర్యటన ఖరారైంది. ఆగస్టు మూడున సీఎం రేవంత్ బృందం అమెరికా వెళ్లనున్నారు. పెట్టుబడులే ప్రధాన ధ్యేయంగా అమెరికాలో పర్యటించనున్నారు. అమెరికాలోని డల్లాస్ తదితర రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. వారం పాటు అమెరికాలో పర్యటించనున్నారు సీఎం. పలు కంపెనీల సీఈఓలతో భేటీ కానున్నారు. తిరిగి ఆగస్టు పదకొండున హైదరాబాద్కు రానున్నారు C M Revanth Reddy. C M Revanth Reddy America పర్యటన ఖరారైంది. ఆగస్టు మూడున సీఎం రేవంత్ బృందం అమెరికా వెళ్లనున్నారు. పెట్టుబడులే ప్రధాన ధ్యేయంగా అమెరికాలో పర్యటించనున్నారు. అమెరికాలో డల్లాస్ తదితర రాష్ట్రాల్లో పర్యటించనున్నారు రేవంత్. వారం పాటు అమెరికాలో పర్యటించనున్నారు. పలు కంపెనీల సీఈఓలతో భేటీ కానున్నారు. తిరిగి ఆగస్టు పదకొండున హైదరాబాద్కు రానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
రాజేంద్ర, ఆగస్టు మూడో తేదీన హైదరాబాద్ నుంచి అమెరికాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళబోతున్నారు. తెలంగాణలో పెట్టుబడులు ఆకర్షించే విధంగా కూడా ఈ పర్యటన ఉంటుందని చెప్పేసి కూడా అధికార వర్గాలు చెప్తున్నాయి. అమెరికాలోని డల్లాస్ తో పాటు తదితర రాష్ట్రాల్లో కూడా పర్యటించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ముఖ్యమంత్రితో పాటు IT శాఖ మంత్రి, అదేవిధంగా ఇతర ఉన్నతాధికారులు కూడా వెళ్లే అవకాశం కనిపిస్తుంది. దాదాపు వారం రోజుల పాటు కూడా ఆ ముఖ్యమంత్రి అమెరికాలో పర్యటించబోతున్నారు. పలు కంపెనీల సీఈఓలతో అదేవిధంగా ఆ పారిశ్రామికవేత్తలతో కలవబోతున్నారు. తిరిగి ఆగస్టు పదకొండవ తేదీన కూడా హైదరాబాద్ కి రాబోతున్నారు. హైదరాబాద్ లో ఇప్పటివరకే ఐటీకి క్యాటర్లో మాత్రం భారీగా పెట్టుబడులు ఆకర్షించే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తున్న నేపథ్యంలో ఈ పర్యటనలో మాత్రం పలు కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో కూడా భేటీ కాబోతున్నారు. కాబట్టి భేటీ అయిన తర్వాత ఏ కంపెనీలు మాత్రం తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తాయనే దానిపై కూడా ఓ క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్ ఆ నగరంలో ఇప్పటివరకు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ కు సంబంధించిన పలు కంపెనీలు కూడా తెలంగాణ ప్రభుత్వంతో కూడా ఆ ఒప్పందాలు చేసుకున్నాయి. మరికొన్ని కంపెనీలు కూడా వస్తాయని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆశాభావ ఆశాభావం ఆ వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఏ కంపెనీలు కూడా హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతాయన్న దానిపై కూడా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది. వారం రోజుల పాటు అమెరికాలో ముఖ్యమంత్రితో పాటు అదేవిధంగా IT శాఖ మంత్రులతో పాటు అధికారులు కూడా పర్యటించబోతున్నారు. కాబట్టి ఆ పర్యటనలో ఆ ఎలాంటి అంశాలపైన ఒక క్లారిటీ వస్తుంది. telangana లో ఏ ఏ కంపెనీలు పెట్టుబడులు పెట్టబోతున్నాయి, వివిధ పరిశ్రమలకు సంబంధించిన ఆ కంపెనీ వాళ్ళతో కూడా భేటీ కాబోతున్నారు. కాబట్టి పారిశ్రామికవేత్తలు కూడా ఎవరెవరు telangana లో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీంతో పాటుగా telangana ప్రభుత్వం మాత్రం హైదరాబాద్ చుట్టూ కూడా IT పరిశ్రమలు కూడా అభివృద్ధి చేయాలి. అదేవిధంగా వివిధ ఆ జిల్లాల్లో కూడా IT పరిశ్రమలు కూడా తీసుకురావాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు భావిస్తుంది. కాబట్టి ఐటీకి సంబంధించి telangana లో మాత్రం ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టడానికి కంపెనీలు వస్తే అక్కడ ఆ telangana ప్రభుత్వం కూడా సుముఖత కూడా వ్యక్తం చేసే అవకాశాలు కనిపిస్తాయి. అందులో భాగంగానే ఈ పర్యటనలో మాత్రం telangana కు ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి రాష్ట్రానికి అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉంది.
Right, thank you Praveen.